కేంద్ర ప్రభుత్వానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐ శుభవార్త చెప్పింది గత ఆర్థిక సంవత్సరానికి గాను డివిడెండ్గా రెండు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల కోట్లు చెల్లించేందుకు నిర్ణయించింది ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా నేతృత్వంలో ఆర్బీఐ కేంద్ర బోర్డు డైరెక్టర్లు నిర్వహించిన ఆరు వందల పదహారవ ఈ నిర్ణయం తీసుకున్నారు పెద్ద మొత్తంలో మిగులు నిధులను బదిలీ చేసేందుకు ఆమోదం తెలిపారు దేశీయ అంతర్జాతీయ ఆర్థిక పరిస్థితులు రిస్క్ ముప్పును సమీక్షించిన అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్బీఐ ఓ ప్రకటనలో పేర్కొంది కంటిజెంట్ రిస్క్ ఫర్ బఫెల్ లెవెల్ను కూడా ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు పాయింట్ ఐదు శాతానికి పెంచింది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కేంద్రానికి ఆర్బీఐ రెండు పాయింట్ ఒక్క లక్షల కోట్లు చెల్లించింది అప్పటితో పోలిస్తే ఇప్పుడు మొత్తం ఇరవై ఏడు పాయింట్ నాలుగు శాతం మేర పెరిగింది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి ఆర్బీఐ ఎనభై ఏడు వేల నాలుగు వందల పదహారు కోట్లు డివిడెండ్ రూపంలో చెల్లించింది ఏటికేడు ఈ మొత్తం పెరుగుతూ వస్తోంది వివిధ ఆదాయాల వ్యయాల మధ్య తేడాను మిగులు నిధులుగా వ్యవహరిస్తారు ఈ మిగులు నిధులను ఆర్బీఐ ఏటా కేంద్ర ప్రభుత్వానికి డివిడెండ్ రూపంలో చెల్లిస్తుంది